Hi, hello, welcome to Devaki Nandana. ఈరోజు మూడవ రోజు అమ్మవారు అన్నపూర్ణాదేవి అలంకారంలో ఉన్నారు. నేను ఇంట్లో ఈరోజు ఇలా ప్రిపేర్ చేసుకున్నాను అమ్మవారిని. ఈరోజు అటుకులతో కొబ్బరి రైస్ చేశాను. ఎలా చేయాలో చూద్దాం. ఈ 2 కప్పులు అటుకులు తీసుకున్నాను. ఇది జల్లెడలో వేసుకుని స్ట్రైనర్లో వేసాను. అడుగున గిన్నె పెట్టేసి కొంచెం శుభ్రంగా కడిగేస్తే సరిపోతుంది. అటుకులు వాటర్లో పెట్టి నానబెట్టాల్సిన అవసరం లేదు. ఇలా కడిగేసుకుంటే ఆ వాటర్ తడికి అది తడిసి ఉంటే సరిపోతుంది. పచ్చిమిర్చి, అల్లం, జీడిపప్పు, కరివేపాకు దీనికి తీసుకున్నాను. దీనికి తిరగమాత వేసుకుందాం. పచ్చి కొబ్బరి ఒక కప్పు పచ్చి కొబ్బరి తీసుకున్నాను. 2 కప్పులు అటుకులకి ఒక కప్పు పచ్చి కొబ్బరి తీసుకున్నాను. స్టవ్ వెలిగించి పాన్ పెట్టాను. పాన్ పెట్టేసి ఆయిల్ వేసుకుందాం. ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ పడుతుంది దీనికి. ఎండుమిర్చి ఒక 2 ఎండుమిర్చిలు గిల్లేసాను. ఆవాలు, శనగపప్పు, మినపప్పు, పప్పులు కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. వేరుశనగగుళ్ళు, జీలకర్ర ఇవి వేసి కొంచెం వేగాలి. వేగిన తర్వాత వేగిపోయింది. వేగిన తర్వాత జీడిపప్పు వేసాను, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిపోయింది. ఇది బాగా నల్లగా అయిపోతాయి పప్పులు. ఆ ఫ్రై లో ఉప్పేసాను. ఉప్పేస్తే మనకి ఫ్రై అవటం ఆగిపోతుంది అనమాట. ఇప్పుడు పచ్చి కొబ్బరి వేసి కొంచెం సేపు ఒక 2 మినిట్స్ బాగా కలపాలి. అంటే కొబ్బరి కొంచెం ఆ తడి ఇది అవ్వాలన్నమాట. ఇప్పుడు అటుకులు వేసాను. చూసారా, ముద్ద ముద్దగా అయిపోయింది అటుకులు. ఇట్లా పొడి పొడిగా వస్తుంది. వాటర్లో వేసి తీసామంటే బాగా మెత్తగా అయిపోతాయి. అలా కాకుండా ఇలా స్ట్రైనర్లో వేసి ఒక బాటిల్తో నీళ్ళు తీసుకుని కడిగేస్తే సరిపోతుంది అనమాట. ఇదిగోండి కొబ్బరి రైస్, అటుకులతో కొబ్బరి రైస్ అనమాట. ఇవాళ అమ్మవారి ప్రసాదం కొబ్బరి అన్నం. నేను కొంచెం వెరైటీగా బాగుంటుందని చెప్పేసి ఇలా అటుకులతో ట్రై చేశాను. చూడండి, పొడి పొడిలాడుతా బాగా వచ్చింది. ఇలా ఒక 3-2 మినిట్స్ ఇట్లా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. అమ్మవారికి ఇక్కడ పెట్టుకున్నాను నేను. అమ్మ కటాక్షం ఉంటే తినటానికి ఉండటానికి ఎవరికి లోటు లేకుండా ఉంటుంది. అన్నపూర్ణమ్మదేవి. ఈ ముగ్గు నాకు అటువైపు ముగ్గు వచ్చేసి ఆ మామిడాకు పెట్టేటప్పటికి అలా పాడైపోయింది.
ఇప్పుడు అన్నపూర్ణాదేవి అలంకారంలో శివాలయంలో అమ్మవారు ఎలా ఉన్నారో చూడండి.
ధూప దర్శనం అన్నమాట. ధూపహారతి చాలా బాగా చేస్తారు ఇక్కడ. పొద్దున సాయంత్రం హారతి ఉంటుంది. చూడండి అమ్మవారిని. Thank you so much.
కనపడలేదా? కనపడలేదా రాము?